హాయ్ ఫ్రెండ్స్, ఫేమస్ జ్యోతిష్కుడు వేణుస్వామి ఈయన మన తెలుగు రాష్ట్రాల్లో చాలా ఫేమస్, గొప్ప సిద్ధాంతి. ఆయన చెప్పింది చెప్పినట్టు జరిగిపోద్ది అని నమ్మేవాళ్ళు చాలా మంది ఉన్నారు. వేణుస్వామి అప్పుడప్పుడు మన రాజకీయ నాయకుల గురించి ఇంకా స్టార్స్ గురించి జాతకాలు చెప్తూ టాక్ ఆఫ్ the డేగా మారిపోతారు. సెలబ్రిటీల జాతకాలు చెప్తూ ఆయన ఒక సెలబ్రిటీ అయిపోయారు. ఫర్ ఎగ్జాంపుల్ నాగ చైతన్య అండ్ సమంత విడిపోతారని ఆయన ముందుగానే చెప్పారు. ఇంకా చాలా విషయాల గురించి ఆయన ముందుగానే గెస్ చేసి చెప్పేవారు. నిజంగా ఆయన చెప్పిన విషయాలు కొన్ని నిజం అయ్యాయి కూడా. మరి అవి యాక్సిడెంటల్ గా చెప్పారా లేదా నిజంగానే వేణుస్వామికి ఆ పవర్స్ ఉన్నాయా అనేది మాత్రం క్వశ్చన్ మార్కే. అయితే ఒక ఇంటర్వ్యూలో వేణుస్వామి రెబల్ స్టార్ ప్రభాస్ గారి గురించి కొన్ని షాకింగ్ విషయాలు చెప్పారు. అవేంటంటే ప్రభాస్ కు ఆరోగ్యపరంగా చాలా సమస్యలు వస్తాయి అండ్ ఆయన సినిమాలు కూడా అంతగా ఆడవని అన్నారు. ఆరోగ్యం సినిమాల పరంగానే కాకుండా పెళ్లి విషయంలో కూడా ప్రభాస్ ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉందంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారు వేణుస్వామి. ప్రభాస్ ఆరోగ్యం గురించి అంటే సలార్ షూటింగ్ టైంలో ప్రభాస్ అన్నకి మోకాలు సర్జరీ జరిగింది. ఇక సినిమాలు అంతగా ఆడవు అన్నారు వేణుస్వామి. కానీ ఆయన డే వన్ రికార్డ్స్ ని ఇప్పటి వరకు ఎవరు టచ్ చేయలేకపోతున్నారు. That is Prabhas అంటున్నారు ఫ్యాన్స్. కేజీఎఫ్ పార్ట్స్ తో బ్లాక్ బస్టర్స్ కొట్టిన ప్రశాంత్ నీల్ అండ్ ప్రభాస్ కాంబినేషన్ లో వస్తున్న సలార్ సినిమాపై అభిమానులు ఆశలు పెట్టుకోవద్దని వేణుస్వామి హెచ్చరించిన వీడియోను నెటిజన్లు గుర్తించారు. కమర్షియల్ గా కూడా సినిమా ఫ్లాప్ అవడంతో కొంతకాలం పాటు ప్రభాస్ ఈ ఫ్లాప్లను ఎదుర్కోవాల్సి వస్తుందని అన్నారు వేణుస్వామి. కానీ ఈ రోజు అంటే డిసెంబర్ 22, 2023న సినిమా రిలీజ్ అయ్యి పాజిటివ్ టాక్ తో రన్ అవుతుంది. బాహుబలి 2 తర్వాత ప్రభాస్ బాక్సాఫీస్ ఆకలిని తీర్చే సరైన సినిమా పడలేదు. సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ సినిమాలు ఫ్యాన్స్ అంచనాలను అందుకోలేకపోయాయి. అయినా సరే ఫాలోయింగ్ తగ్గలేదు ప్రభాస్ కి. డార్లింగ్ ఏదో ఒక మూవీతో కంబ్యాక్ ఇస్తాడని స్ట్రాంగ్ గా ఫిక్స్ అయ్యారు ఫ్యాన్స్. సలార్ సినిమాతో ఆ లోటు తీరిపోయిందని, చాలా రోజుల తర్వాత ఊర్ర మాస్ ప్రభాస్ ని చూశామని చాలా హ్యాపీగా ఉన్నారు ఫ్యాన్స్. మా డార్లింగ్ ని ఎలా చూడాలనుకుంటున్నామో అలా మాకు చూపించారు సార్ అని ప్రశాంత్ నీల్కి thanks చెప్తున్నారు. సలార్ సినిమా కూడా మీ అంచనాలు అందుకోదు అని చెప్పిన వేణుస్వామి గారిని సోషల్ మీడియాలో ఫన్నీగా ట్రోల్స్ చేస్తున్నారు మీమర్స్.